ఏంట్రా చిన్న తెగ ఆలోచించేస్తున్నా?
ఏం కాదు, నాకు పెద్ద డౌట్ వచ్చింది.
ఏంటి? What's your problem?
పెద్ద డౌటా? ఏంటంటే ఆ డౌట్? ఏంటి బ్రాండ్ బాటిల్ పెట్టుకుని తిరుగుతున్నావేంటి? దాంతో డౌటా నీకు? ఏంటి డౌట్?
ఒకసారి వెళ్ళారా?
ఏంటి?
ఈ ఎర్రట్లు చదువు.
పతీసి మీరేమైనా
ఎర్రక్షరాలు చదవనా? మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మద్యం సేవించి వాహనం నడపరాదు. అవును, ఇది ప్రజల ఆరోగ్యం కోసం రాస్తారు దాని మీద. ఎందుకంటే ఇప్పుడు మందు తాగారనుకో, మందు తాగితే జనాలు చనిపోతారు. దానివల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే మంచిగా ముందు జాగ్రత్తగా మీరు తాగొద్దు చనిపోతారని రాస్తారు. ఆ కిందది ఉంది చూడు, కిందది అర్థమవుతుంది నీకు? అది దేనికి రాస్తారు అనుకుంటున్నావు?
కింద.
ఇప్పుడు బండి నడిపే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు అది మందు తాగి బండి నడుపుతారు కదా, నడిపితే యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అవుతే ఏమవుద్ది? దారిలో నడిచి వెళ్ళే వారికి ప్రమాదమే, బండి నడిపే వాళ్ళకి ప్రమాదమే. ముందు జాగ్రత్తగా పేర్లు రాస్తారు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అనమాట.
దీంట్లో పెద్ద డౌట్ ఏంట్రా బాబు నీకు? తీసి బాటిల్ అక్కడ పడే, బాటిల్ పక్కన పడే.
సరే కానీ సరే కానీ
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
దీంట్లో మందు ఎవరు తయారు చేస్తారు?
దాంట్లో మందు రాష్ట్ర ప్రభుత్వాలే తయారు చేస్తాయి. ఏ నీ దాంట్లో నీకు డౌట్ ఏంటి?
మరి ఈ మందు తయారు చేయడం ఎందుకు? ఎక్స్ట్రా రాయడం ఎందుకు?
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మరి ప్రజల ఆరోగ్యం గురించి చేస్తున్నారు అదంతాను. ఇప్పుడు అది తెలిసినోడు తాగడం మానేస్తే బాగుపడతాడు, తెలిసి తాగడానికో పోతారు. ముందు జాగ్రత్తగా రాస్తున్నారు. నువ్వు దానికోసం ఎందుకు నువ్వు ఇలా చేయడం?
మరి ప్రజల కోసం ఆలోచించినప్పుడు ఇది తయారు చేయడం మానేచ్చు కదా.
ఓ నాయన, ఇది తయారు చేయడం మానేశారనుకో, ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు దేనికి పనికిరావు. సగం ఆదాయం దీని మీద నడుస్తుంది. అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా? నువ్వేం చేస్తావు తెలుసా? బాటిల్ పక్కన పడేసి బుద్ధిగా వెళ్ళి చదువుకో, వీటి గురించి అడక్కలాగా. మరి ప్రభుత్వాలు బాధపడతాయి మళ్ళీ. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఏమర్థమైంది?
బాటిల్ తీసి అక్కడ పాడేయడం అర్థమైంది.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.